నమస్తే, welcome to A one T V Telugu News. Updates చూద్దాం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ స్వగృహ పథకం కింద నిర్మించిన మూడు లక్షల ఇళ్ల గృహ ప్రవేశాల కార్యక్రమంలో స్థానిక చాంద్ నగర్లోని ఇళ్లను ప్రారంభోత్సవం చేశారు పెనమలూరు MLA Bode Prasad. కూటమి ప్రభుత్వం వచ్చాక పెనమలూరు నియోజకవర్గంలో వెయ్యి ముప్పై ఎనిమిది ఇళ్లు పూర్తి చేయబడ్డాయని, త్వరలో టిడ్కో ఇళ్లను కూడా లబ్ధిదారులకు అందించనున్నట్లు తెలిపారు. అర్హులు అయితే అందరికీ ఇల్లు కేటాయిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఉయ్యూరు నగరం panchayat chairman Nani, market yard chairman Konda Praveen, ఇతర కూటమి నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.